Good morning. Telangana రాష్ట్రంలో Aasara పెన్షన్లు పొందుతున్నటువంటి పెన్షన్దారులందరికీ మరియు కొత్త పెన్షన్ల కోసము ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పటికే Aasara పెన్షన్లను వెంటనే పెంచాలి అని, వికలాంగుల పెన్షన్ను 4016 రూపాయల నుంచి 6000కు, ఇక్కడ వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, ఫైలేరియా బాధితులు, డయాలసిస్ పేషెంట్లు వీరందరికీ కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టుగా 2016 రూపాయల పెన్షన్ను వెంటనే 4000 రూపాయలకు పెంచాలని కృష్ణమాదిగ గారు ఉద్యమాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఈ ఉద్యమంలో భాగంగా మనకు ఆగస్టు 13వ తేదీన హైదరాబాద్లో మహాగర్జన సభను పెన్షన్దారులతోటి నిర్వహించడం జరుగుతుంది అని చెప్పేసి స్వయంగా కృష్ణమాదిగ గారు తెలియజేయడం అనేది జరిగింది. మీరు ఈ విషయాన్ని వినే ఉంటారు, చూసే ఉంటారు. ఇక మనకు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి ఇక్కడ ఆగస్టు 13వ తేదీ మహాగర్జనకు ముందు ఇక్కడ కృష్ణమాదిగ గారు పిలుపు ఇచ్చినది ఏంటి అంటే, ఇక్కడ అన్ని జిల్లాల కలెక్టర్లకు పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి వినతి పత్రాలు ఇవ్వాలి అని చెప్పేసి అన్ని జిల్లాల విహెచ్పిఎస్ నాయకులకు ఆయన ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. కృష్ణమాదిగ గారి ఆదేశానుసారము నిన్న 7వ తారీఖున సోమవారం రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా ఇక్కడ వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు మరియు మండల స్థాయి నాయకుల ఆధ్వర్యంలో ఆయా జిల్లా కలెక్టర్లకు పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి వినతి పత్రాలను అందజేయడం అనేది జరిగింది. ఎందుకు అందజేశారు అంటే, జిల్లా పరిపాలనాధికారిగా ఇక్కడ కలెక్టర్లు ఉంటారు. కలెక్టర్లు ఇక్కడ అన్ని జిల్లాల్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి తరపున ఇక్కడ పెన్షన్లు వెంటనే పెంచాలని వినతి పత్రాలు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ రాబోయే కాలంలో వీరు భారీ ఎత్తున బహిరంగ సభను హైదరాబాద్లో నిర్వహిస్తామని వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి పెన్షన్ల పైన ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి జిల్లా కలెక్టర్లు ప్రభుత్వానికి నివేదించడం అనేది జరుగుతుంది. అయితే ఇక మనకు ఈ వినతి పత్రాల కార్యక్రమం ముగిసిపోయింది. ఇక రానున్న కాలంలో ఈ నెల జూలై 13వ తేదీ నుంచి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో కూడా అన్ని జిల్లాల్లో కూడా ఆగస్టు 13వ తేదీన జరగబోయే మహాగర్జన సభకు తరలి రావాలని ఇక్కడ జిల్లాల్లో మహాగర్జనకు సంబంధించినటువంటి సన్నాహక సభలను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ సన్నాహక సభలు అనేవి జూలై 13వ తేదీన ఖమ్మం జిల్లా నుంచి ప్రారంభమయ్యి ఈ నెల 28వ తారీఖు వరకు అన్ని జిల్లాల్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ సన్నాహక సభలకు స్వయంగా కృష్ణమాదిగ గారు అటెండ్ కావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ మీ జిల్లాల్లో ఏ తేదీన ఈ సన్నాహక సభలు జరుగుతాయో ఒక వీడియో ద్వారా మీకు తెలియజేశాను. మీ జిల్లాల్లో జరిగేటువంటి మహాగర్జన సన్నాహక సభలకు మీరు అటెండ్ అయ్యి కృష్ణమాదిగ గారు చెప్పే విషయాలను మీరు తెలుసుకొని ఆగస్టు 13వ తేదీన జరిగేటువంటి మహాగర్జన సభకు హైదరాబాద్ తరలి రావాలి అని చెప్పేసి Antharnetra విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడ ఈ సభలు నిర్వహించే సందర్భంలోనే విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఇక్కడ పెన్షన్దారులతోటి ఇక్కడ Aasara పెన్షన్లు పొందుతున్నటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, ఈ విధంగా 11 రకాల పెన్షన్దారులతోటి ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ సంఘానికి ఇక్కడ Aasara పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి అని నామకరణం చేయడం అనేది జరిగింది. ఈ Aasara పెన్షన్ల హక్కుల పోరాట సమితి యొక్క కమిటీలను ఇక్కడ గ్రామ స్థాయి కమిటీలను, మండల స్థాయి కమిటీలను, జిల్లా స్థాయి కమిటీలను ఇక్కడ విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి పెన్షన్లు తీసుకుంటునే వారందరూ కూడా దీన్ని గ్రహించి పెన్షన్దారుల హక్కుల పోరాట సమితిలో భాగస్వాములయ్యి ఇక్కడ ఆగస్టు 13వ తేదీన జరిగేటువంటి మహాగర్జన సభకు లక్షలాదిగా తరలి రావాలి అని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటి అంటే, ఇక్కడ Aasara పెన్షన్దారులతోటి ఏర్పాటు కాబోయేటువంటి పెన్షన్దారుల హక్కుల పోరాట సమితిలో ఈ పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారందరూ కూడా భాగస్వాములయ్యి కలిసికట్టుగా ఒక సంఘంగా ఏర్పాటు కావాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి పాలకులు రాబోయే కాలంలో కూడా రావచ్చు, ఇచ్చిన హామీలను విస్మరించవచ్చు. అలాంటి సందర్భంలో ఈ పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో లక్షల మందితోటి మహాధర్నాలను నిర్వహిస్తేనే పాలకులకు కనువిప్పు కలిగి తాము ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం అనేది జరుగుతుంది. లేనట్లయితే వీళ్ళ వల్ల ఏదీ కాదు, వీళ్ళు పోరాడలేరు, మేము ఇచ్చిన హామీని విస్మరించినా కానీ అడిగే వాళ్ళు లేరు అనే ధైర్యంతో పెన్షన్లను పెంచకుండా మిన్నకుండా ఉండిపోయే ప్రమాదం అనేది ఉంది. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా ఐక్యంగా ఉండి ఇక్కడ పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ద్వారా పోరాటాన్ని ఉధృతం చేయడానికే కృష్ణమాదిగ గారు ఈ పెన్షన్దారుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, పెన్షన్లు తీసుకుంటునే వారందరూ కూడా ఇక్కడ పెన్షన్దారుల హక్కుల పోరాట సమితిలో భాగస్వాములయ్యి సంఘంగా ఏర్పాటు కావాలి. అదే సందర్భంలో కొత్త పెన్షన్ల కోసము ఎదురు చూస్తున్నటువంటి వారు కూడా ఈ పెన్షన్దారుల హక్కుల పోరాట సమితిలో భాగస్వాములయ్యి ఈ సంఘాన్ని దృఢంగా చేసి మన కోసం, మన పెన్షన్ల కోసం, మన పెన్షన్ల పెంపు కోసము మనమే పోరాడదాము, పెన్షన్ల పెంపును సాధించుకుందాము. ఈ పెన్షన్లను పెంచాలని ఏ రాజకీయ పార్టీ కూడా ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురావడం లేదు. వారు కూడా స్వార్థానికి లోబడే, వారి రాజకీయ ప్రయోజనాలకు లోబడే మిన్నకుండిపోతున్నారు. కాబట్టి ఇక్కడ పెన్షన్దారుల హక్కుల పోరాట సమితిని బలోపేతం చేసి రాబోయే కాలంలో కూడా మన పెన్షన్లను పెంచుకునే విధంగా ఈ సంఘం దృఢంగా ఉండాలి అని చెప్పేసి కృష్ణమాదిగ గారు ఈ పెన్షన్దారుల హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 2000 పెన్షన్ను 4000కు పెంచుతామని, అదేవిధంగా వికలాంగులకు ఇచ్చినటువంటి 4000 రూపాయల పెన్షన్ను 6000కు పెంచుతామని హామీ ఇచ్చి మిన్నకుండిపోయారు. దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. అసలు పెన్షన్లు పెంచే ఉద్దేశమే లేదన్నట్టుగా వారు ప్రవర్తించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి మరియు వికలాంగుల హక్కుల పోరాట సమితి కలిసికట్టుగా పోరాడదాం. మనకు అండగా కృష్ణమాదిగ గారు ఉన్నారు. ఇక్కడ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు అనుబంధ సంఘాలు మనకు సహాయ సహకారాలు ఇవ్వడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దీనిని మనం ఉపయోగించుకొని ప్రభుత్వం పైన పెన్షన్లు పెంచాలని చెప్పేసి వెంటనే 4000 రూపాయలకు పెంచాలని, 6000 రూపాయలకు వికలాంగుల పెన్షన్లు పెంచాలని ఈ పోరాటాన్ని ఉధృతం చేసి ఆగస్టు 13న జరగబోయేటువంటి మహాగర్జనలో పెన్షన్దారుల యొక్క తడాకా ఏంటో చూపియాలి అని చెప్పేసి నేను Antharnetra ద్వారా విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఏ పార్టీ అయినా కానీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోతే, విస్మరించినట్టయితే రాబోయే కాలంలో ఇప్పుడు మనకు పెన్షన్లు ఖచ్చితంగా ఇక్కడ వృద్ధుల వితంతుల పెన్షన్ 4000 రూపాయలకు పెంచుతారు, వికలాంగుల పెన్షన్ను 6000కు పెంచుతారు. రాబోయే కాలంలో వృద్ధులకు వితంతులకు ఇచ్చే 4000 రూపాయల పెన్షన్ 8000 రూపాయలకు పెరగవచ్చు. వికలాంగులకు ఇచ్చే పెన్షన్ 6000 నుంచి 12,000 రూపాయలకు పెరగవచ్చు. ఈ విధంగా రాజకీయ పార్టీలు హామీలు ఇవ్వవచ్చు. వారి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలి అంటే వారిపైన పోరాటాన్ని ఉధృతం చేయాలి. వారి ఇచ్చిన హామీని నిలబెట్టుకునే విధంగా ప్రయత్నం చేయాలి అంటే తప్పకుండా ఇక్కడ వృద్ధుల వితంతువులతోటి ఏర్పాటు కాబోయేటువంటి పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి, వికలాంగుల హక్కుల పోరాట సమితి బలంగా ఉండి కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తేనే మన పెన్షన్లను మనము పెంచుకోగలుగుతాము. కాబట్టి ఫ్రెండ్స్, ఐక్యంగా ఉందాము. కృష్ణమాదిగ గారి పిలుపును అందిపుచ్చుకొని రేపు ఆగస్టు 13వ తేదీన జరగబోయేటువంటి మహాగర్జన సభకు లక్షలాదిగా తరలి వెళ్దాము. మన పెన్షన్లను మనమే పెంచుకునే విధంగా పోరాటం చేద్దాము అని చెప్పేసి Antharnetra ద్వారా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.